ఆ అబ్బాయి రాజకుటుంబంలో పుట్టాడు. వేల కోట్ల రూపాయల సంపద. కానీ విధి వక్రీకరించింది. ఓ ప్రమాదంలో గాయపడి కోమాలోకి వెళ్ళిపోయాడు. ఏదైనా అద్భుతం జరిగి తమ కుమారుడు మళ్ళీ ఈ ప్రపంచాన్ని చూస్తాడనే ఆశతో ఆ తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. ఇలా 20 ఏళ్లు గడుస్తున్నప్పటికీ అతని ఆరోగ్యంలో ఎలాంటి పురోగతి కనిపించలేదు. ఇది సౌదీ యువరాజు Al Waleed bin Khalid bin విషాదగాథ. ఇటీవల 36వ సంవత్సరంలో అడుగుపెట్టాడు ఆ యువకుడు. బిలియనీర్ యువరాజు ఖలీద్ బిన్ తలాల్ కుమారుడే అల్ వహీద్ బిన్ ఖలీద్. బ్రిటన్లోని బెల్ట్రీ కాలేజీలో చదువుతుండేవాడు. 2005లో ఒక కారు ప్రమాదం జరిగింది. తీవ్రంగా గాయపడ్డాడు. అప్పటి నుంచి కోమాలోనే ఉన్నాడు. రియాద్లోని King Abdul Aziz medical city కాలేజీలో ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు. ట్యూబ్ ద్వారానే అతనికి ఆహారం అందిస్తారు. 20 ఏళ్లుగా కోమాలోనే ఉన్న స్లీపింగ్ ప్రిన్స్గా పిలుస్తూ ఉంటారు అతన్ని. గత 20 ఏళ్లుగా స్లీపింగ్ ప్రిన్స్గా పిలుస్తూ ఉన్నారు అక్కడి జనం. ఇటీవల 36వ ఏట అడుగుపెట్టిన అల్ వహీద్ ఆరోగ్యం మెరుగుపడాలని కుటుంబ సభ్యులు, మద్దతుదారులు ఆశించారు. 2015లో వైద్యులు అల్ వహీద్కు వెంటిలేటర్ తొలగించాలని సిఫార్సు చేశారు. ఆయన తండ్రి బిలియనీర్ ప్రిన్స్ ఖలీద్ ఈ నిర్ణయాన్ని తిరస్కరించారు. చనిపోవాలని దేవుడు కోరుకుంటే ఆ రోజే అతడు మరణించేవాడు. అలా జరగనందున కోలుకుంటాడనే నమ్మకం మాకు ఉందంటూ ఆశాభావం వ్యక్తం చేశారు. అల్ వహీద్ తల్లి ప్రిన్సెస్ రీమా కూడా తన కుమారుడు తిరిగి కోలుకుంటాడనే విశ్వాసంతో ఎదురుచూస్తున్నారు. 2019లో వహీద్ కొన్ని సానుకూల సంకేతాలు ఇచ్చాడు. చేతివేళ్ల కదలిక, తల ఆడించడం వంటి చిన్న చర్యలు చేశాడు. కుటుంబంలో ఎన్నో ఆశలు వచ్చాయి. ఆ తర్వాత 2 రోజులకి ఆరోగ్యంలో గణనీయమైన మార్పు అయితే కనిపించలేదు. అయినప్పటికీ ఆయన మద్దతుదారులు సోషల్ మీడియా వేదికపై ఆయన కోలుకోవాలని ప్రార్థనలు, సందేశాలు చేస్తూ ఉంటారు. అల్వహీద్ సౌదీ రాజు కుటుంబంలో ప్రముఖ వంశానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ ప్రస్తుత రాజు సల్మాన్ బిన్ అబ్దుల్ అజీజ్తో నేరుగా రక్త సంబంధం లేదు. ఆయన తాత prince Talal bin Abdul Aziz ఆధునిక saudi arabia స్థాపకుడైన రాజ్ అబ్దుల్ అజీజ్ అల్ సౌద్ యొక్క అనేక మంది కుమారుల్లో ఆయన ఒకరు. కింగ్ అబ్దుల్ అజీజ్ మెడికల్ సిటీలో అతని పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తూ అత్యుత్తమ వైద్య సిబ్బంది సేవలందిస్తూ ఉన్నారు. కోమాలో ఉన్న రోగులకు జీవనాధార వ్యవస్థలు, న్యూట్రిషన్ ట్యూబ్లు, నిరంతర పర్యవేక్షణ వంటి సాంకేతికత ఆయన జీవనాన్ని కాపాడుతున్నాయి. అయితే కోమా నుంచి పూర్తిగా కోలుకోవడం వైద్య రంగంలో అత్యంత సవాల్తో కూడిన అంశమంటున్నారు వైద్యులు. మొత్తానికి ఇప్పటికీ అల్ వహీద్ పరిస్థితి సంక్లిష్టంగానే ఉందని చెప్తూ ఉంటారు వైద్యులు. అల్ వహీద్ కథ సౌదీ అరేబియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక మంది హృదయాలను కదిలించింది. ఆయన విషాదం సంపద, అధికారం ఉన్నప్పటికీ జీవితంలో అనిశ్చితి ఎలా ఆవర్తిస్తుందో స్పష్టం చేస్తుంది. సోషల్ మీడియాలో ఆయన కోసం నిరంతరం ప్రార్థనలు, సానుభూతి సందేశాలు వస్తూనే ఉంటాయి.